నమస్తే. ఈరోజు మన స్టూడియోలో కాకినాడ నుండి వచ్చినటువంటి హనుమాన్ దళ్ గణేష్ గారు ఉన్నారు. కాకినాడలో రీసెంట్గా ఒక ఇష్యూ నడుస్తూ ఉంది, క్రైస్తవుల మీద హిందువులు దాడులు చేశారు అని చెప్పి పాస్టర్లు కొంతమంది వెళ్ళి అక్కడ గొడవ చేస్తూ ఉన్నారు, పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళారు. అయితే అసలు అక్కడ వాస్తవంగా ఏం జరిగింది అనే వివరాలతో పాటు ఇంకొన్ని విషయాలు, గ్రౌండ్ రిపోర్ట్స్ కూడా ఈరోజు గణేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే బ్రదర్.
నమస్తే సార్.
ముందుగా అసలు ఈ కాకినాడలో ఈ క్రైస్తవుల మీద హిందువుల దాడి అని ప్రచారం అవుతున్నటువంటి ఈ విషయంలో వాస్తవాలేంటి?
కాకినాడలో తూర్పుగోదావరి జిల్లాలో గతంలో కూడా మీకు మన రెండు తెలుగు రాష్ట్రాలకు తెలుసు, మొట్టమొదటిసారిగా విగ్రహాలు పగిలింది పిఠాపురం, రథం కాలింది అంతర్వేది. ఇలాగ హిందువులు దాడి చేసింది అనేది ఇంతవరకు ఎక్కడ లేదు. ఇప్పుడు దుమ్ములపేట అనే విషయంకి వస్తే
దుమ్ములపేట అంటే కాకినాడలోదనా?
కాకినాడ అర్బన్, కాకినాడ అర్బన్లో ఉన్నటువంటి దుమ్ములపేట ఇది ఎక్కువగా మత్స్యకారులు నివసించే ఏరియా ఇది. ఇక్కడ మన హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కానీ లీడర్లు కానీ ఎవరు లేని ఏరియా ఇది. ఇక్కడ అనాధికారికంగా ఏ చర్చికి కానీ క్రైస్తవులుగా గుర్తింపు కానీ ఎవరికీ లేదు. ఓ 45 చర్చిలు ఉన్నాయి ఆ ఏరియాలో. మనం శ్రీరామనవమికి ముందు రోజు ఫిబ్రవరి 5వ తేదీ శనివారం అక్కడికి వెళ్ళి ఇక్కడ చర్చి కానీ ఎటువంటివి కట్టొద్దని కూడా చెప్పాం. ఇప్పుడు ఏదైతే ఈ పాస్టర్లు అందరూ వీడియోలు చేస్తున్నారో అదే చర్చ్ పెద్దమ్మ తల్లివారి వీధి. మీరు వెళ్ళేటప్పుడు మీకు అక్కడ పెద్దమ్మ తల్లివారి వీధి అని ఒక ఆచి కూడా ఉంటుంది అక్కడ స్టార్టింగ్. ఓ 4 కుటుంబాలు కన్వర్ట్ అవడంతో ఆచి కూడా తీసేయండి అని గతంలో గొడవ పెట్టారంట వీళ్ళు. ఇక్కడ చర్చే కానీ పెడితే ఇంక పూర్తిగా ఆచి తీసేయండి, హిందువులందరినీ మతం మారుస్తారని ఇక్కడ అది చిన్న రేకుల షెడ్, మహా అయితే ఓ 15-20 మంది పడతారు. ఇల్లుని చర్చిగా మార్చారు. వీళ్ళు వద్దని ఎప్పుడు మనకి ఫిబ్రవరి 5వ తేదీ శ్రీరామనవమి ముందు రోజు నైట్ చెప్పడం జరిగింది. మేము దగ్గరుండి చూసి పోలీసు వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇలా ఉంటే ఫిబ్రవరి 14 ఒక 50 మంది పాస్టర్లు తీసుకొచ్చి మీరు ఏం చేస్తారో చేసుకోండి, ఎవరికి చెప్తారో చెప్పేసుకోండి అని చెప్పి ఈ చర్చి ఓపెన్ చేయడం జరిగింది ఫిబ్రవరి 14.
ఫిబ్రవరి 14 ఈ సంవత్సరం.
మే 10వ తేదీ శనివారం సాయంత్రం 8, 8:30 సమయంలో ప్రార్థనలు పెట్టారు. అక్కడున్న వాతావరణం 8, 8:30 అంటే తిని పడుకుని పోయే టైం అది. ఈ సౌండ్లు రావడంతో చుట్టూ ఉన్న వాళ్ళు అడిగినందుకు మన హిందువుల్ని ఆడవాళ్ళకి చీరలు చిరిగిపోయాయి, చేతులకి బ్లడ్ వచ్చేలా గాయాలు, మన వాళ్ళని కొట్టి హిందువులనే కొట్టారు.
హిందువులకే వీళ్ళనే కొట్టారు, కానీ మమ్మల్ని కొట్టారని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
మనం అక్కడ చర్చి ఉండకూడదని పెట్టాం. చర్చ్ అక్కడ రన్ చేయడం కోసం మేము కొట్టాము, హిందువులు కొట్టారు మమ్మల్ని అని చెప్పి కొడితే.
అసలు ముందు పెట్టిందే అక్రమ చర్చి, ఇళ్ళ మధ్యలో పెట్టాడు పర్మిషన్ లేకుండా.
అవును అవును సార్,
అక్రమ చర్చి పెట్టి మళ్ళీ అర్ధరాత్రి సౌండ్లు, నిద్రపోనీయకుండా.
అవును.
మళ్ళీ ఇదేంటని అడిగినందుకు మా మీద దాడి అని చెప్పి ఇది ఒక ప్రాపగాండ.
వీటికి జరగనాకి ఒక నెల రోజుల ముందు రోడ్డుకి యువతలు, ఇది రోడ్డు అవతల రామాలయం, పురాతనమైన 100 ఏళ్ల చరిత్ర కలిగిన రామాలయం ఆ ఊర్లో ఉంది. రామాలయంకి మన పూర్వీకులు 2-3 ఇళ్ళు కడతారనమాట. ఏమైనా పండగ చేసుకుంటే ఇంట్లో ఈ దేవుడి సామాన్లు పెట్టుకునేలాగా.
ఆ రామాలయంకి సంబంధించిన వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఒక ఇల్లు వాటా వచ్చింది. ఆ వాటా వచ్చిన వాళ్ళని మతం మార్చేశారు ఈ పాస్టర్లు అందరూ కలిసి. ఈ రామాలయం పక్కన జస్ట్ మధ్యలో ఒక 3 అడుగులు గ్యాప్ ఉంటుంది, అందులో చర్చి పెట్టారు.
రామాలయం పక్కనే ఆనుకుని.
రామాలయం కానుకొనే సార్, మధ్యలో 3 అడుగులు గ్యాప్ ఉంటుంది అంతే. అది రామాలయం ఇల్లు కూడా రామాలయంకి సంబంధించిన ఇల్లు. అది చర్చి పెట్టి ఈ రామాలయంలో ఈ రాముడి మాల వేశారు వీళ్ళంతా కూడా, ఒక 30 మంది కుర్రలు మాల వేశారు. అదే రామాలయంలో పడుకోవాలి, ఇంకా ఇంటికి కూడా వెళ్ళేది ఉండదు. నైట్ 1 గంట 10 గంటలకు వచ్చి తెల్లవారు 5 గంటల వరకు ప్రార్థనలు అన్నమాట. రాత్రి 10 గంటలకు వస్తారు వీళ్ళంతా, తెల్లవారు 5 అక్కడ ఏరియాలన్నీ కూడా అలాగే జరుగుతాయి ప్రార్థనలన్నీ కూడా. అడిగినందుకు 1 గంట సమయంలో మొత్తం మన స్వామీజీల మీద పడిపోయారు. అయితే అప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ రామాలయం పక్కన చర్చ్ అనేది తీయించడం జరిగింది. ఇప్పుడు వీళ్ళేంటంటే ఊర్లో 45 చర్చిలు ఉన్నాయి కదా, ఈ చర్చిలన్నీ మూపించండి, మాది మూపిస్తాం, మీ గుడ్లన్నిటికీ పర్మిషన్లు ఉన్నాయా, చర్చి మేము ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇలా వచ్చారు. మే 10వ తేదీ శనివారం నైట్ ఏం జరిగిందంటే వీళ్ళు వచ్చి మన హిందువులను కొట్టారు.
అక్కడ డైరెక్ట్గా ఆ లొకేషన్లో ఉన్నటువంటి బాధితులు ఎవరన్నా అందుబాటులో ఉన్నారా?
ఉన్నారు, దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు, దగ్గరుండి చూసిన వాళ్ళు ఉన్నారు. ఆ గొడవని మన హిందువులే, అప్పటికే ఎక్కువగా ఆడవాళ్ళు, ఒక ఆవిడకి పెద్ద ఆవిడ, ఒక 70 ఏళ్ళ ఆవిడకి చెయ్యిని కూడా కోస్తారనమాట. చెయ్యి అంటే మామూలుగా చేత్తో కొడితే పోదు కదా, ఏ చాకుతోనో ఎంతో కోసేశారు.
మీరు మా మధ్యలో పెట్టారు, మీ మధ్యలోకి ఈ హిందూ సమాజం రాలా. మా హిందువులు ఇళ్ల మధ్యలో ఇటువంటి తప్పుడు నిర్మాణాలు చేశారు. మీరు చాలా తప్పు చేస్తున్నారు. మీరు కనీసం ఆవిడ వయసు, మీ తల్లి లాంటి వయసు, అది కూడా మీకు కనీసం జ్ఞానం లేదు మీకు. మరి బైబిల్లో ఏదో చెప్పారంటారు కదా, ఇదే చెప్పారు మీకు బైబిల్లో.
అదే చెప్తారు.
హిందువులు కొట్టమని చెప్పారా మీకు? ఇక్కడ ఉన్నదంతా కూడా హిందువులు. దయచేసి ఏమమ్మా, ఇక్కడ మీ అందరికీ కూడా చర్చ ఉండడం ఇష్టమేమైనా ఉందా? విన్నారు కదండి. చూడండి ఒకసారి ఈవిడ చూడండి, పెద్ద ఆవిడని. కనీసం సిఏ గారు, ఎస్ఐ గారు అని కూడా గౌరవం లేకుండా లంచాలు తీసుకున్నారు, మాపై దాడి చేశారని హిందువుల మీద ఉగ్రవాదులుగా హిందువుల్ని ఉగ్రవాదులు అంటున్నారు. ఈ వయసులో ఈవిడికి అవసరమా? ఒకటి మతం మారడం తప్పు, సరే మతం మారారు. అది కాకుండా హిందువుల ఇళ్ల మధ్యలో ఇల్లుని చర్చిగా మార్చుకొని అడిగినందుకు ఇలా చేస్తారా? ఇది మీ కంటికి కనిపించలేదా? వీడియోలు చేసి పెడుతున్నారు, సోషల్ మీడియా తేరగా వచ్చిందని చెప్పి వీడియోలు తీసి పెడుతున్నారు. ఈ పెద్దవాడు కనిపించలేదా అంటున్నాను. ఇంతమంది పాస్టర్లు వీడియోలు చేస్తున్నారు, ఎవరైనా సరే మీకు పాస్టర్లుగా గుర్తింపు ఉందా? క్రైస్తవులుగా గుర్తింపు ఉందా? దీన్ని ఎవరైనా చర్చ అంటాడా? హిందువుల ఇళ్ల మధ్యలో ఇల్లుని చర్చిలుగా మార్చుకొని కూటములు పెట్టి దీనికి పర్మిషన్ ఉందా? వీటిలో వచ్చే వాళ్ళకైనా క్రైస్తవులుగా గుర్తింపు ఉందా?
చాలా సంతోషమైన విషయం, హిందువులు దేశంలో అంతలెక్క తిరగబడుతున్నారు. ఇన్నాళ్ళు కూడా మనకెందుకులే, ఏదో దేవుణ్ణి నమ్ముకున్నాడు, వాడు దేవుణ్ణి నమ్ముకుంటే మనం ఎవరిని నమ్ముకున్నాం? పెద్ద ఆవిడని కొట్టాల్సిన పని అంటే, చూసాను వీడియో, నేను చూశాను, చీరలు చిరిగిపోయాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి చర్చిలు పెట్టడం ఏంటి అసలు? ఎవరిచ్చారు మీకు పర్మిషన్? మా హిందువుల మధ్యలో ఇటువంటివి కట్టడం ఎవరు నేర్పారు మీకు? కట్టేంత వరకు సైలెంట్గా ఉన్నారు, కట్టాక వచ్చారు అంటున్నారు. కట్టక ముందే మా వాళ్ళు చెప్పారు అందరూ కూడా, ఇక్కడ ఎటువంటివి పెట్టొద్దని చెప్పి. మీరు అంటున్నారు ఉగ్రవాదులని కేసులు పెడతామని చెప్పి. మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, మీరు క్రైస్తవులుగా గుర్తింపు ఏమైనా ఉంటే పట్టుకొని రండి, మీ చర్చికి పర్మిషన్ ఉంటే పట్టుకొని రండి, అప్పుడు మా వాళ్ళతో మేము మాట్లాడతాం. ఎవడెవరినో పాస్టర్లు ఇక్కడ తీసుకొచ్చి వీడియోలు చేయడం, తప్పుగా మాట్లాడడం చేయకూడదు. ముందు పెద్దావిడికి ఏం సమాధానం చెప్తారు? మీ పాస్టర్లు అందరూ కూడా రావాలి. మీరు క్రైస్తవులో హిందువులో ఎలా చలామణి అవుతున్నారో కూడా చట్టపరంగానే చూపించుకుందాం.
అక్కడున్న వ్యక్తికే కాల్ చేస్తాను, మీరు మాట్లాడండి.
సోషల్ మీడియా లేదా తెలియని పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. అవి సైబర్ నేరగాళ్ళ.
సార్ చెప్పండి సార్.
సార్ మాట్లాడతారు, ఒకసారి మాట్లాడండి.
అలాగే సార్.
నమస్తే అండి.
నమస్తే సార్, జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్. మీ పేరు?
నా పేరు కాశీరావు సార్.
మీరు ఎక్కడుంటారు?
సార్ మేము మాది దుమ్ములగూడ గ్రామం సార్, కాకినాడ సార్.
దుమ్ములపేట గ్రామం కాకినాడలో భాగం అది?
సార్ కాకినాడ జిల్లా అండి, దుమ్ములగూడ గ్రామం సార్.
ఇప్పుడు ఈ పాస్టర్లు అందరూ గొడవ చేస్తున్నారు కదా అక్కడ క్రైస్తవుల మీద దాడి అని చెప్పి,
ఓకే సార్. అవును సార్.
మీరు ఆ రోజు సంఘటన జరిగిన రోజు అక్కడ ఉన్నారా లొకేషన్లో?
ఉన్నాను సార్, అక్కడ సంఘటన జరిగిన రోజు ఉన్నాను సార్.
ఏం జరిగింది అసలు అక్కడ?
సార్ ఇది గత శ్రీరామనవమికి ఆయన చర్చ్ అది ఇల్లుని రీమోడల్ చేసుకుంటున్నాడు సార్. మేము ముందు అడిగాం సార్, మేము అతన్ని, ఆయన్ని ఎందుకు రీమోడల్ ఇల్లు చేస్తున్నారంటే మేము ఇల్లు కట్టుకుంటున్నాం సార్ అని చెప్పాడు సార్. గతంలో చెప్పినప్పుడు శ్రీరామనవమికి మాకు ఆయన చర్చి కట్టాలని తెలిసినప్పుడు గణేష్ గారిని పిలిపించి ఆయన వచ్చినప్పుడు ఆయనతో కూడా చెప్పించాం సార్, ఇది ఇలా మధ్యలో చర్చి కట్టడానికి ఎటువంటి పర్మిషన్ లేదని గణేష్ గారు కూడా చెప్పారండి. చెప్పిన తర్వాత కూడా ఆయన వినకుండా చర్చిలు కడుతూనే ఉన్నాడు సార్, కడుతూనే ఉన్నాడు. మేము అడుగుతూనే ఉన్నాం, మాకు మాకు విమర్శలు వచ్చాయి, అంటే మాట మాట జరిగింది సార్. అది మీరు చెప్పడానికి ఎటువంటి అధికారం లేదని చెప్తే మాది సబ్బవరం పోలీసులకు వస్తారు సార్. మేము వెళ్ళి సబ్బవరం పోలీసులకి వెళ్ళి మేము ఇలా చెప్పాం సార్, మాకు ఇలాగా మా ఈదులోనే ఒక అతను మెరుగు సమర్పణ రావు అనే వ్యక్తి ఇలాగా ఇళ్ళ పగులు వచ్చి గత 3 సంవత్సరాల నుండి ఇప్పుడు సడన్ గా ఇల్లుని చర్చిగా మార్చి కడేస్తున్నారు సార్ అని మేము కంప్లైంట్ పెట్టాం సార్. మేము కంప్లైంట్ పెట్టిన తర్వాత వాళ్ళు వచ్చి స్పాట్లోకి ఎస్ఐ గారు కానిస్టేబుల్ వచ్చారండి. అడిగారు ఎటువంటి పర్మిషన్ ఉందో నీకు అక్కడ ఉందంటున్నావు కదమ్మా, స్టేషన్కి వచ్చి పర్మిషన్ ఎక్కడ ఉంది ఏంటి, మీకు వెంటనే అధికారం ఉందా లేదని అడిగితే గత 4 years నుంచి చర్చికి పెట్టడానికి పర్మిషన్ ఉందని చెప్పారు సార్. చెప్తే అయితే పర్మిషన్ పేపర్లు ఏమో ఉన్నాయో పోలీసులు అడిగితే రేపు తెస్తానని చెప్పి మరుసటి రోజు నాడు చెప్పారండి. చెప్తే ఆయన పోలీసులు చూసిన తర్వాత మా చర్చికి ఎటువంటి పర్మిషన్ లెటర్ లేదు, చర్చికి పర్మిషన్ అవ్వాలంటే కలెక్టర్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ చాలా మంది ఉంటారంట సార్, మాకు ఐడియా లేదు దాని గురించి, వీళ్ళందరూ పర్మిషన్ అవ్వాలని పోలీసులు అతనికి వార్నింగ్ ఇచ్చారు సార్. మీరు ఇలా పెట్టకూడదు వీధుల్లో అని చెప్తే ఆయన ఏం చేశాడంటే మరలా 19 తారీఖు శనివారం నైట్ మళ్ళీ చర్చి మళ్ళీ ప్రారంభించారు సార్. శనివారం ఏదో ప్రార్థన సార్, మనకు అంత ఐడియా లేదు. నైట్ 7 గంటలకల్లా ప్రారంభించాడు. ప్రారంభిస్తే మేము ఆయన్ని ఏమనలేదు సార్. మేము వాళ్ళు మళ్ళీ పోలీసులను ఆశ్రయించామండి. పోలీసుల దగ్గరికి వెళ్తే మళ్ళీ వాళ్ళు వచ్చి ఏమన్నారంటే, ఇది ఇలా తేలదమ్మా, మీరు కలెక్టర్ ఆఫీస్లో లెటర్ పెట్టండి, ఎంఆర్ఓ గారు చూసుకుంటారు, ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, మేము గట్టిగా ఎదుర్కొన్న లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని చెప్తే మేము సదరు కలెక్టర్ ఆఫీస్కి మండే వెళ్ళాం సార్. మండే వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ లెటర్ పెట్టడం జరిగింది. ఆయన తహసీల్దార్ గారికి, ఎంఆర్ఓ గారికి పెట్టడం జరిగింది. ఆయన మమ్మల్ని పిలిపించారండి. మమ్మల్ని పిలిపించి ఏం జరిగింది అని అడిగారు సార్. అడిగితే మేమేమన్నామంటే, సార్ ఇలా జరుగుతుంది సార్, ఇది ఆయన ఇల్లుని చర్చిగా మార్చి ఏదో మత కలలు ఏర్పరచడానికి హిందువులు చాలా చాలా దారుణంగా తిట్టారు సార్, అది చెప్పుకోకూడదు. అంత దారుణంగా తిట్టినా సరే మేము అనలేదు సార్ అంటే ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారిని పంపించి అసలు అది చర్చ ఇల్లు కనుక్కోరండి, అది అక్కడ ఏం జరుగుతుందని చెప్తే ఆర్ఐ గారు వచ్చారు సార్. ఆ వీడియో కూడా మీకు పెట్టమంటే పెడతాను సార్ అది. ఆయన వచ్చి సాయంత్రం 7:30 టైంలో వచ్చి పర్మిషన్ లెటర్ అడిగితే ఎటువంటి పర్మిషన్ ఆయన చూపించలేకపోయాడు. మీరు సమర్పణరావు అనే ఎత్తి చూపించకపోతే ఆర్ఐ గారు అన్నారు, అమ్మ పెట్టకూడదు, ఇది చర్చి పర్మిషన్ లేదు, ఒకవేళ నీకు చర్చి పర్మిషన్ కావాలనుకుంటే ఆ కలెక్టర్ ఆఫీస్కి లెటర్ తెచ్చుకొని ఆ పర్మిషన్ ఉన్నప్పుడు పెట్టుకో, అప్పుడు పెట్టకూడదని చెప్పి వెళ్ళారు సార్. అయినా సరే మరలా ఆదివారం ఉదయం మళ్ళీ చర్చి పెట్టారు సార్. ఆ రోజు విపరీతంగా వర్షం వచ్చింది. పెడితే మేము వెళ్ళి మళ్ళీ ఆర్ఐ గారితో మాట్లాడితే ఆర్ఐ గారు వచ్చి స్టేట్మెంట్ రాయించుకున్నారు సార్. అక్కడ ఎంఆర్ ఆఫీస్లో స్టేట్మెంట్ రాయించుకున్నారు, చర్చి పెట్టకూడదు అని స్టేట్మెంట్ రాయించుకున్నారు సార్. రాయించుకున్నా సరే మళ్ళీ గత 3 మే 3 సార్, శనివారం నైట్ మళ్ళీ చర్చి పెట్టారు సార్. ఎంఆర్ గారు చెప్పారు సార్, ఆర్ఐ గారు చెప్పారు సార్, విఆర్ గారు చెప్పారు సార్, పోలీసులు చెప్పారు సార్. ఎన్ని చెప్పినా సరే ఆయన వినలేదు సార్ మన మాట. మన మాట వినకపోతే శనివారం నైట్ మా ఇల్లు పెడతాం అని అడిగి పోలీసులకి రప్పిస్తే అప్పుడు ఇది కొద్దిగా ఇది జరిగింది సార్. అలా జరిగింది. జరిగితే ఆయన ఏం చేశాడంటే మా గ్రామంలో 40 చర్చిలు ఉన్నాయి, 46 చర్చిలు ఉన్నాయి కదా, ఆ చర్చిలకి ఇబ్బంది లేదు, మీకు నేను పెడితే ఎందుకు ఇబ్బంది ఉంది, ఆ చర్చికి పర్మిషన్లు ఉన్నాయా లేవు కదా, ఆ చర్చికి పర్మిషన్ లేనప్పుడు అనేది అడుగుతారు, ముందు వారిని తీయమనండి, అప్పుడు ఏం చేస్తానని చాలా వల్గర్గా మాట్లాడాడు సార్.
అయితే ఆ రోజు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళారా?
సార్ ఆ రోజు సార్ ఇంటి పక్కన ఇల్లు కదా సార్, ఇంటి పక్కన ఇల్లు అనేటప్పుడు పోలీసులు ఏమన్నారంటే మీరు ఎటువంటి జోక్యం చేసుకోవద్దు, వీడియో తీయండి, వీడియో తీయండి, వీడియో తీసి మాకు చెప్పండి, మేము చేస్తామన్నారు సార్. దాని ప్రకారంగా మేము వెళ్ళాం సార్.
మరి మీ మీద దాడి చేశారని చెప్పారు.
అవును సార్. సార్ మా మీద ఏంటంటే మా బాపగారు సార్, మా మేనత్త గారు, మా ఇరుపల్లి భానుమతి గారు సార్. ఆ మాట మాట అనేటప్పుడు వాళ్ళు కొద్దిగా చాలా విభేదంగా మాట్లాడితే అడిగిన దానికి వాళ్ళ మేనత్త వాళ్ళ పెద్దత్త గారు కొడుకు సతీష్ అన్న ఒక అబ్బాయి మా అత్తగారిని తన్నడం కొట్టడం జరిగితే ఆవిడకి లెఫ్ట్ హ్యాండ్ కట్ అయ్యింది సార్. కట్ అయితే 10 గుడ్లు పడ్డాయి సార్. ఆల్రెడీ ఎమ్మెల్సీ కూడా అయ్యింది, ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది సార్. అది కూడా మీకు పెట్టమంటే పెడతాను సార్ నేను.
సరే పంపేయండి.
Okay sir.
ఈ విషయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ విధమైనటువంటి పోరాటానికైనా హిందువులందరూ మీతో ఉంటారు.
అలాగే సార్.
న్యాయ పోరాటమైనా అలాగే అక్కడ వాళ్ళు ఏదన్నా ఈ జనాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు ఏమైనా చేసినా కూడా మేమందరం మీతో ఉంటాం.